Welcome to Ekashila News. Warangal bus stand లో పడవ ప్రయాణాన్ని ప్రారంభించిన బీజేపీ జిల్లా అధ్యక్షులు గంటా రవికుమార్, సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి Konda Surekha, మాజీ సీఎం కేసీఆర్ కు ఉచిత పడవ ప్రయాణం కల్పిస్తున్నామంటూ ప్రకటన చేస్తున్నారు.
బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీల నిర్లక్ష్యం వల్ల వరంగల్ ప్రజలు బస్టాండ్ లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కాకతీయుల రాజధాని ఓరుగల్లులో బస్టాండ్ లేకపోవడం సిగ్గుచేటు. కాంట్రాక్టర్లు కమిషన్లపై ఉన్న శ్రద్ధ కాంగ్రెస్ పార్టీకి అభివృద్ధి మీద లేదు. మంత్రి Konda Surekha, కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి మార్క్ ఈ బస్టాండ్. బస్టాండ్ పనుల్లో నిర్లక్ష్యం, ప్రమాద స్థాయిలో గుంతలు తీయడంతో నీళ్లు నిలిచి స్విమ్మింగ్ పూల్ లాగా మారింది. బీఆర్ఎస్, కాంగ్రెస్ పాపాలకు వరంగల్ ప్రజలు కష్టాలు ఎదుర్కొంటున్నారు. బీజేపీ జిల్లా అధ్యక్షులు గంటా రవికుమార్. వరంగల్ బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీల మాయల మరాఠీ పార్టీలని గంటా రవికుమార్ మండిపడ్డారు. మాజీ ఎమ్మెల్యే వరంగల్ బస్టాండ్ పేరుతో నయవంచన చేస్తే ప్రస్తుత ఎమ్మెల్యే, మంత్రి Konda Surekha అసమర్థతతో బస్టాండ్ నిర్మాణానికి నోచుకోవడం లేదని మండిపడ్డారు. చారిత్రక నగరమైన వరంగల్కు బస్టాండ్ నిర్మాణానికి ఒక్క అడుగు ముందుకు పడకపోవడంతో వరంగల్ ఆత్మగౌరవం పోరాటం మహాధర్నా రెండు పేరుతో గురువారం బీజేపీ వరంగల్ బస్టాండ్లో ఏర్పాటు ప్రాంతంలో కాంగ్రెస్, టీఆర్ఎస్ నాయకులకు ఉచిత పడవ ప్రయాణం వినూత్న నిరసన చేపట్టింది. రాష్ట్ర రెండో రాజధానిగా వరంగల్ను తీర్చిదిద్దుతామంటూ ప్రగల్భాలు పలుకుతున్న సర్కారు కనీసం వరంగల్ బస్టాండ్ సమీపాన నిర్మాణ పనులను చేపట్టడం లేదంటూ మండిపడ్డారు. స్థానిక ఎమ్మెల్యే Konda Surekha మంత్రిగా ఉన్నా పట్టించుకోకపోవడం ఆమె అసమర్థతకు నిదర్శనమని విమర్శించారు. ఎన్నికల ముందు అప్పటి బీఆర్ఎస్ ఎమ్మెల్యే నన్నపునేని నరేందర్ కోట్ల రూపాయలతో కొత్త బస్టాండ్ నిర్మిస్తామంటూ ఇదిగో నమూనా బస్టాండ్ అంటూ మాయమాటలు చెప్పి ఉన్నదానిని కూల్చటానికి మండిపడ్డారు. ఆ తర్వాత కనీసం అటువైపు కన్నెత్తి కూడా చూసినా పాపాన పోలేదు. కాకతీయుల ఆర్థిక రాజధానిగా, పర్యాటక కేంద్రంగా విరాజిల్లుతున్న వరంగల్కు కనీసం బస్టాండ్ లేకపోవడం ఏంటని పర్యాటకులు ముక్కు మీద వేలు వేసుకుంటున్నారని వాపోతున్నారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం హృదయ్, అమృత్, స్మార్ట్ సిటీ వంటి ఎన్నో పథకాలు భారీగా నిధులు కేటాయించి వరంగల్ను ప్రగతిదారిలో నడిపిస్తుంటే బీఆర్ఎస్, కాంగ్రెస్ ప్రభుత్వాలు మాత్రం ఓరుగల్లు చరిత్రను భ్రష్టు పట్టిస్తున్నారని తీవ్రంగా విమర్శించారు. వరంగల్ బస్టాండ్ నిర్మాణ పనులు ఒక్క అడుగు ముందుకు పడకపోయినా ఇక్కడి బీఆర్ఎస్, కాంగ్రెస్ నాయకులు ఎందుకు ప్రభుత్వాన్ని ప్రశ్నించడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆ రెండు పార్టీలకు ఓట్లు తప్ప వరంగల్ అభివృద్ధిపై కనీస పట్టింపు లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. పేదల భూముల్ని కబ్జా చేయడంలో, సెటిల్మెంట్ పనుల్లో ఆ పార్టీల నేతలు బిజీబిజీగా ఉన్నారని, ఇక వారికి ప్రజా సమస్యలు ఏం పడతాయంటూ ఆరోపించారు. ఓరుగల్లు సమగ్రాభివృద్ధి, అస్తిత్వం, ఆత్మగౌరవం కోసం బీజేపీ పాటు పడుతుందన్నారు. ఓరుగల్లు అభివృద్ధి కోసం ఇక ఉద్యమాన్ని ఉధృతం చేసి ఉమ్మడి జిల్లా మంత్రుల మరియు శాసనసభ్యుల ఇండ్లను ముట్టడి చేస్తామని హెచ్చరించారు. కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఎర్రబెల్లి ప్రదీప్రావు, కుసుమ సతీష్, రత్నం సతీష్, మాజీ శాసనసభ్యులు వన్నర శ్రీరాములు, రాష్ట్ర నాయకులు కంబంపాటి పుల్లారావు, జిల్లా ప్రధాన కార్యదర్శులు బాకం హరిశంకర్, మల్లాడి తిరుపతి రెడ్డి, గొంగుల రాణా ప్రతాపరెడ్డి, జలగం రంజిత్రావు, మాజీ జెడ్పీ వైస్ చైర్మన్ గజ్జల శ్రీరాములు మరియు జిల్లా మండల పదాధికారులు, వివిధ మోర్చా జిల్లా అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు, మహిళా మోర్చాలు పాల్గొన్నారు.
వరంగల్ జిల్లాలో వరంగల్ జిల్లా భారతీయ జనతా పార్టీ వరంగల్ బస్టాండ్ని కూల్చిన బీఆర్ఎస్ ప్రభుత్వ వైఫల్యం, అదేవిధంగా 2 సంవత్సరాల దగ్గర వస్తున్నా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో స్థానిక మంత్రి Konda Surekha గారి అభివృద్ధి మేర ఈరోజు వరంగల్ బస్టాండ్ని మేము పడవ ప్రయాణాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ పడవ ప్రయాణంలో ప్రతిపక్ష నేత 10 సంవత్సరాలు తెలంగాణను పాలించి అప్పుల పాలు చేసిన మహానేత కేసీఆర్ గారు ఉచిత ప్రయాణం చేయడం జరిగింది. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా స్థానిక అభివృద్ధి అంటే ఇంటి పేరుగా ఉన్న Konda Surekha గారు ఈరోజు ఈ పడవ ప్రయాణంలో వాళ్ళు పాల్గొనడం జరిగింది. వారికి భారతీయ జనతా పార్టీ వరంగల్ జిల్లా నుండి ఉచిత ప్రయాణం సౌకర్యాన్ని ఇవ్వడం జరిగింది. ఈరోజు హైదరాబాద్ తర్వాత ప్రధాన నగరంలో ఒకటైన మన వరంగల్ జిల్లాలో ఈరోజు అభివృద్ధి ఎంత ఉంది అనేది మనం వరంగల్ బస్టాండ్ని చూస్తే తెలుస్తుంది. గత 10 సంవత్సరాలలో చేతగాని బీఆర్ఎస్ స్థానిక ఎమ్మెల్యేలు నన్నపనేని నరేందర్, కేసీఆర్ గారు, అదేవిధంగా అప్పటి మంత్రివర్యులు ఎవరు కూడా ఈ బస్టాండ్ అభివృద్ధి చేయకుండా దీన్ని కూలగొట్టి ఏదో మేము మోడర్న్ ఎయిర్పోర్ట్ లాగా బస్టాండ్ని ఏర్పాటు చేస్తామని చెప్పారు. వారికి వరంగల్ ప్రజలు బుద్ధి చెప్పడం జరిగింది. మరి వారికి బుద్ధి చెప్పిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నమ్మి Konda Surekha గారిని ఇక్కడ గెలిపించుకోవడం జరిగింది. ఈ ఉమ్మడి జిల్లా నుంచి దాదాపు 10 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఉన్నా కూడా ఈరోజు వరంగల్ బస్టాండ్ 2 సంవత్సరాలైనా నిర్మించుకోలేదు. ఈరోజు వరంగల్ బస్టాండ్ దాదాపు 20 ఫీట్ల లోతుతోని ప్రమాదకర స్థలంగా ఏర్పడి గతంలో స్టోన్స్ తీస్తున్నప్పుడే ఒకరిద్దరు చనిపోయిన ఘటనలు ఉన్నాయి. మళ్ళీ ఈరోజు దాన్ని నిన్న కూడా నీళ్లు వచ్చి ఒక చెరువు కుంటలాగా ఉండడం జరిగింది. దానికోసం భారతీయ జనతా పార్టీ వరంగల్ జిల్లా నుండి మేము కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధిని ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం. ఎక్కడ ఉంది మీరు అభివృద్ధి? బీఆర్ఎస్ చేత కాదని చెప్పి ప్రజలు మీకు పట్టం కట్టారు. మరి మీరు కూడా కమిషన్లకు కకృతిపడి ఏ ప్రాజెక్టు విషయంలో బడ్జెట్ అలొకేట్ చేసుకొని కమిషన్లకు మంత్రుల గొడవలు పెట్టుకొని అవి ముఖ్యమంత్రి గారు సెటిల్మెంట్ చేసుకోవడం జరుగుతుందే తప్ప ఈ వరంగల్ నగరది అభివృద్ధి చెందట్లేదు. ఎంతో ప్రాచీన కాకతీయుల వారసత్వానికి పేరున్న ఈ ఓరుగల్లు నగరానికి బస్టాండ్ ఈ విధంగా ఉండడం మన వరంగల్ ప్రజల యొక్క ఆత్మగౌరవానికి ఇది సిగ్గుచేటు. కాబట్టి ప్రజల తరపున మేము మా ఆత్మగౌరవ పోరాటంలో భాగంగా గత సంవత్సరం డిసెంబర్ నెలలో బస్టాండ్ నిర్మాణం కోసం మహాధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. మళ్ళీ సంవత్సర కాలం పూర్తి అవుతుంది మేము ధర్నా కార్యక్రమం చేసి. కానీ ఎలాంటి కూడా చలనం లేని ఇక్కడి మంత్రులు ఎమ్మెల్యేల మీద ఈరోజు మళ్ళీ కూడా మేము ఈరోజు ఈ నిరసన వినూత్న పద్ధతిలో చేయడం జరిగింది. ఇప్పటికైనా శ్రద్ధ వహించి ఒళ్ళు దగ్గర పెట్టుకొని వెంటనే కాంట్రాక్టర్లకు డబ్బులు కేటాయించుకొని ఇక్కడ ఇమ్మీడియట్గా బడ్జెట్ అలొకేట్ చేసుకొని వరంగల్ బస్టాండ్ నిర్మించాలని మేము వాళ్ళని డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ ఇంకొక 30 రోజులలో ఈ బస్టాండ్ నిర్మాణం పనులు పూర్తి కాకపోతే ఇక్కడ ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు మంత్రుల యొక్క ఇల్లులు ముట్టడి చేస్తామని తెలియజేస్తున్నాం.